నమస్తే అండి. భారీ వర్షాలు పడినప్పుడు వీచే గాలుల చేత చాలా భయంకరంగా ఉంటుంది. అలాంటిది తుఫాను సమయంలో వీచేటటువంటి గాలులు అయితే మరీ బీభత్సమే సృష్టిస్తాయి. తాజాగా ఓ తుఫాను సమయంలో వీచినటువంటి గాలులకి ఏకంగా మనుషులకు మనుషులే బైకు పైన ఉన్నటువంటి వెళ్తున్నటువంటి వాళ్ళు, కార్లలో వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా గాలిలో కొట్టుకుపోతున్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? చైనాలో యాగి తుఫాన్ సృష్టించినటువంటి బీభత్సం ఇదంతా కూడా. చైనాలో యాగి తుఫాన్ కారణంగా గంటకు 234 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఈ బలమైనటువంటి గాలులకు వాహనాలతో పాటు మనుషులు కూడా కొట్టుకుపోయారు. భారీ చెట్లు సైతము నేల కూలిపోయాయి. పెద్ద పెద్ద భవనాలు కూడా కూలిపోతున్నాయి. దీంతో పాటుగా విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగింది సుమారుగా 8 లక్షల ఇళ్లకు సంబంధించి. అయితే దాన్ని ఇప్పుడు మీకు మనం ఈ వీడియోలో మనం చూద్దాం. చూడండి, ఇలా ఆ గాలిలో ఎగిరిపోతున్నారు ఆ మనుషులు. చాలా బీభత్సం సృష్టిస్తుంది. ఆ వేగానికి తట్టుకోలేక ఏ విధంగా కార్లు గాలిలోనే కలిసిపోతున్నాయి, ఆ వరదల్లో కొట్టుకుపోతున్నాయి, అలాగే దీనికి సంబంధించి హైనాన్లోని నాండు, చాంగువా నదులకు ఈ వరద ముప్పు ఉందని వాతావరణ శాఖ ఆల్రెడీగా చైనా ప్రభుత్వాన్ని హెచ్చరించింది. అయితే ముందస్తు జాగ్రత్తగా దీనిలో భాగంగా ముందస్తు చర్యలుగా ఈ యాగి తుఫాను కారణంగా అక్కడ దాదాపు 8 లక్షల ఇళ్లకు విద్యుత్ అంతరాయం కలిగింది. 5,70,000 మంది వరకు కూడా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ విధమైనటువంటి బీభత్సం చూసారా, ఏ విధంగా బీభత్సం సృష్టించింది. అట్లాంటి బీభత్సం వలన చైనా ఇప్పుడు అతలాకుతలం అయిపోతుంది. ఇందులో దానికి సంబంధించి ఇద్దరు మృతి చెందారు, 92 మందికి గాయాలయ్యాయని ఈ విధంగా తెలియజేశారు చైనా ప్రభుత్వం. నమస్తే.